నమస్తే. Endaro mahanubhavulu అందరికీ వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మన ఊరు మన ముచ్చట్లు యూట్యూబ్ ఛానల్ కూడా స్వాగతం, సుస్వాగతం. మొట్టమొదటిసారి చూస్తున్నట్టయితే పక్కన ఉన్న గంట గుర్తు నొక్కేసి మరి ఇష్టపడి 10 మందికి పంచే ప్రయత్నం చేయండి. చాలామంది నన్ను అంటూ ఉంటారు, నువ్వేంటి, నీకు ఎందుకు ఇంత అహంకారము, 50,000 లక్ష సభ్యులున్నా కానీ ప్లీజ్ మా ఛానల్ని దయచేసి సభ్యత్వం తీసుకోండి అని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. నువ్వు ఎందుకు అడగవని చాలామంది నన్ను ప్రశ్నించడం జరిగింది. కావున దయచేసి మన ఛానల్ సభ్యత్వం తీసుకోండి. మనకు మన ఊరు మన ముచ్చట్లు ఒకటి, Endaro mahanubhavulu ఒకటి, 2 ఛానళ్ళు ఉన్నాయి. కావున వాటిని సభ్యత్వం తీసుకొని ఇష్టపడి 10 మందికి పంచండి అని నేను కోరుకోవడం జరుగుతుంది. అయితే వాస్తవానికి నేను చాలా రోజుల నుంచి ప్రత్యక్ష వీడియోలు చేయలేకపోతున్నాను. ఎంత చేద్దామన్నా అసలు పనిలో పడి వీలవ్వట్లేదు. సరే, అప్పుడప్పుడు అత్యవసరం అనుకుంటే ఎంత పనున్నా అత్యవసర, ప్రతి నిమిషం అత్యవసరమే అయినా ఈరోజు మీ ముందుకు రాక తప్పడం లేదు. మరి ఈరోజు చాలా మంచి అంశంతో మీ ముందుకు వచ్చాను. వీడియో మొత్తం పూర్తిగా చూడండి. మీ అమూల్యమైన సలహాలు సూచనలు మాత్రం తప్పకుండా కింద వ్యాఖ్యల పెట్ట ఉంటుంది. మరి కింద వ్యాఖ్యలు చేయండి. అంశం వచ్చేసి <clears throat> మాదొచ్చేసి రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చంద్రధన గ్రామ మరి యువ రైతును. నాకున్న కొద్దిపాటి పొలంలో కొంచెం మొక్కజొన్న మరి ఇంత వరి నాటుకోవడానికి అన్ని ఏర్పాటు చేసుకున్నాను. మొక్కజొన్న ఒకసారి యూరియా వేసాను, మళ్ళీ ఇప్పుడు రెండో ట్రిప్ కూడా యూరియా వేయాలి. కానీ ప్రస్తుత మరి తెలంగాణ ప్రభుత్వంలో ఎందుకనో ఏమో తెలియదు, యూరియా షార్టేజ్ అయ్యింది. నేను కొంతమందిని అప్పుడప్పుడు అడుగుతూ ఉన్నాను, ఎందుకన్నా యూరియా షార్టేజ్ అవుతుంది, ఎందుకు రైతులకు ఇవ్వట్లేదు అంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే రైతులు అడ్డగోలు వెళ్తున్నారు, రైతులు అడ్డగోలు వేస్తున్నారు, ఇలా అలా అని చెప్తున్నారు. అది కూడా ఒక నిజమో కాదో నాకు తెలియదు, అది కూడా ఒక పాయింట్ కావచ్చు అనుకుందాం. కానీ ఈరోజు మొదటిసారి యూరియా పోయినప్పుడు నేను నిజం చెప్తున్నా, ఏ పార్టీ మనది, ఆ పార్టీ మనది, ఏ పార్టీ మనది, వెనక పార్టీ, ముంగటి పార్టీ, పక్కల పార్టీ మనది అని కాకుండా మరి ఇలాంటి కల్మషంలో కూడా నిజం చెప్తున్నా. సరే, గత ప్రభుత్వాలు ఏం చేశాయా, ఇప్పుడున్న ప్రభుత్వాలు ఏం చేశాయా, రేపు రాబోయే ప్రభుత్వాలు ఏం చేసాయో తెలియదు. కానీ నేను దాదాపు సుమారుగా 15 సంవత్సరాలు అవుతుంది వ్యవసాయం చేయబట్టి.
మరి అనేక పొలాలు కౌలు తీసుకొని చేసేయడం జరిగింది. ఇప్పుడు కొన్ని పొలాలు తగ్గించుకొని కొద్ది మాత్రమే నేను ఇప్పుడు సాగు చేసుకుంటూ ఉన్నాను. ఈ 15 సంవత్సరాల దినంలో నేను ఏ ఒక్కనాడు కూడా యూరియా కోసం పడిగాపులు కాసి, మరి యూరియా కోసం లైన్‌లో నిలబడి, అస్తవ్యస్తలు పడి, అంటే చాలామంది పడ్డారంట, తెలియదు నాకు. పడ్డారని కూడా అప్పుడప్పుడు వార్తల్లో వింటుంటాను, చూస్తూ ఉంటాను. నేను మాత్రము ఏనాడు కూడా లైన్‌లో నిల్చొని మరి ఆకలికి అలమటించి అన్ని తిప్పలు పడి ఏనాడు కూడా నేను అంత ఇబ్బంది పడలేదు. ఈ సంవత్సరం ప్రస్తుత తెలంగాణ ప్రభుత్వం అనగా కాంగ్రెస్ పార్టీ పరిపాలిస్తున్న ప్రభుత్వంలో నేను మంచిని మంచిగానే చెప్తాను, చెడుని చెడుగానే చెప్తాను. మరి ఇప్పుడైతే గత సంవత్సరం కూడా నాకు ఇబ్బంది జరగలేదు. ఈ సంవత్సరమే నాకు మామూలు సమస్య అనిపించింది. నాకే కాదు, చాలామంది రైతు తలకొండపల్లి మండలం కాడ సొసైటీ దగ్గర పాపము షుగర్ పేషెంట్లు ఆ పశువులను ఆ బావుల కాడ కట్టేసి వచ్చి, ఆ పెళ్ళం వచ్చి, ఆ భర్త ఉరికొచ్చి పెళ్ళం కోసము ఆవుల కట్టేసి పనిమాలి పడిగాపులు కాస్తూ ఒక రైతులను అసలు నాకే బాధ అనిపించింది. రైతే రాజు, రైతే రాజ్యము అని చాలామంది చాలా గొప్పలు చెప్తూ ఉంటారు. అట్లా ఎవరన్నా అంటే నాకెందుకో ఏ చేతితోని కొట్టాలో కూడా అర్థం కాదు. ఎందుకంటే రైతులను నానా అవస్థలు పెడుతుంటారు. నానా ఇబ్బందులు పెడుతూ ఉంటారు. మరి నేను మిగతా గ్రామాల గురించి, మిగతా మండలాల యూరియా ఎలా దొరుకుతుందో అది నాకు తెలియదు. ప్రస్తుతము నా గ్రామానికి, మా చిన్న గ్రామానికి, మా మండలానికి సంబంధించిన అంశాన్ని అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాను అయితే. మరి యూరియా కోసము పొద్దున స్థానము నానా బూతులు తిట్టుకుంటూ, ప్రభుత్వానికి శాపనార్థాలు పెడుతూ, డైరెక్ట్ కొంతమంది అయితే ఏకంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడ్డగోలుగా దూషిస్తూ, నేను అక్కడ కొన్ని వీడియోలు చేద్దాం అనుకున్నా. కానీ ఎందుకులే, ఇంక అక్కడ ఎందుకు చేయడంలే, ఎలాగో మనకు ఛానల్ ఉంది కదా, అక్కడ పెడదాం అనుకున్నా. కానీ ఆడవాళ్ళు ఒకవైపు, మగవాళ్ళు ఒకవైపు, అదేమంటారు, నిల్చోబెట్టి గేట్, గ్రిల్స్ గేట్ వేసి దాని లోపల తాళం వేసుకొని ఒక వ్యక్తిని కూర్చోబెట్టి ఆధార్ కార్డులు పెట్టుకొని ఇంకానా అండి రైతులకు కష్టాలు. చంద్రమండలం పోతున్నాం, అంతరిక్షం పోతున్నాం, ఇంకేమో ఏమేమో సాధిస్తున్నాము. ఒక రైతుకు అవసరానికి ఒక యూరియా సంచి పోయేదావుడే డబ్బులు ఇచ్చి తెచ్చుకునే స్వేచ్ఛ లేదా? హక్కు లేదా? వానికి అందుబాటులో పెట్టే స్తోమత ఈ ప్రభుత్వాలకు లేదా?
పశువులు వాస్తవానికి రైతు అనేటోడికి ఎప్పుడు తీరిక ఉండదు. వాని జీవితమే కష్టాల కడలి కొలిమి అనుకో. నిప్పుల కొలిమి ఒక రైతు జీవితం. ఇక అక్కడ నానా బూతులు తిట్టడము, నానా రకాలుగా. ఇక నేను కూడా పోయాను, మా ఆమె కూడా పోయింది. ఇద్దరము దూలను గుంజలకు కట్టేసి మేమిద్దరం కూడా పొద్దుగాల 10 గంటలకు పోతే ఇగో ఇప్పుడు సాయంత్రం 5 అయింది. మరి వాళ్ళంగిలాడికెళ్ళి, ఏం లంగిలాడికెళ్ళి వాళ్ళ పేరు మీద, వీళ్ళ పేరు మీద ఏదో తిప్పల పడి తీసుకొచ్చుకున్నాము. నేను కరెక్ట్ బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ళు పరిపాలించింది కదా! ఈ 10 ఏండ్లకు అంత ముందు నుంచి కూడా ఈ 10 ఏండ్ల పరిపాలనలో ఏ ఒక్కనాడు యూరియా సంచి లేక నేను తిప్పల పడ్డది లేదు. అంటే నేను ప్రైవేట్‌లో తెచ్చుకునేవాడిని. ముందే చెప్తున్నా అది కూడా. ప్రైవేట్‌లో ఎక్కడ తెచ్చుకునేవాడివయ్యా అంటే నాకు ప్రైవేటు షాపులలో దొరికేటివి. ఓ రూ. 50 ఎక్కువైనా ఖాతా రాపిచ్చుకొని నాకు ఖాతా ఇచ్చేవాళ్ళు సాహుకారుల దగ్గర తెచ్చుకొని అమ్ముకునేవాడిని. మరి నాకు ఎలాంటి ఇబ్బంది జరగలేదు. పోతే రూ. 50 పోయినాయి. కానీ అష్ట కష్టాలు నేను పడలేను. నేనే కాదు ఎవరు పడరు. మరి ఎందుకని ప్రైవేటుకు మరి రిలీజ్ చేయట్లేదు? ప్రైవేటు వాళ్ళు ఏం ఉచిత సర్వీస్ చేయరు కదా! వాళ్ళు ఒక రూ. 50, రూ. 60 చూసుకొని అమ్మేటోళ్ళు అమ్ముకుంటారు. ఖాతా రాసుకుంటోళ్ళు ఖాతాలో రాసుకుంటారు. ఇక కొంతమంది అనుకోవచ్చు, ఏందిరా భయ్ నువ్వు మమ్ముల్ని విమర్శిస్తావా? నీకొక్కడికే కష్టమయ్యిందా? అందరికి కష్టం కాలేదా? నిన్న మొన్న ఖాళీ ఉన్నది సొసైటీ మొత్తము. నిన్న మొన్న మస్తు దొరికినాయి అనేవాళ్ళు ఉంటారు. వాళ్ళకేం పని పాట లేకుండొచ్చు. మాకు పని పాట ఉంది. మేము స్వచ్ఛమైన రైతులం. నేనే కాదండి, ఈరోజు ఎన్ని మాటలండి. ఏడుస్తున్నారు కొంతమంది. ఆకలయ్యి, నీళ్లు లేవు. నీళ్ళ కూర్చోవడానికి ఏది లేదు. కుక్కల్లాగా రైతులను ఒక ఎట్లా చూస్తున్నారంటే ఆ జైలు అది ఆ గేట్ కూడా ఓపెన్ చేయట్లేదు. ఆ గేట్లకెళ్ళి చేతులు పెట్టి, చేతులు పెట్టి ఆ చిల్లర లేకపోతే మళ్ళీ ఇంతసేపు ఆగి ఆ చేతులు ఇరిగిపోయే పరిస్థితికి వచ్చింది అక్కడ నూక్కొని. మరి ఎందుకు ఒక రైతుకు మీరు సరైన సరుకును అటు వర్షాకాలం లేక ఇబ్బంది పడాలి. ఇటు యూరియా సంచులు దొరకక సకాలంలో ఇట్లా ఇబ్బంది పడాలి. ప్రతి క్షణము నరకయాతనే రైతుకు. దయచేసి ఉచిత పథకాలు బంద్ పెట్టి ఆ రైతులకు ఏమేం కావాలో సకాలంలో అందేలా ప్రైవేటుకు అప్పచెప్పండి. దయచేసి విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ఈ సొసైటీల పేరిన పెట్టకంటే ఆ ప్రైవేటుకు కూడా, ప్రైవేటు వ్యవస్థలకు కూడా అప్పచెప్పండి. వాళ్ళు 50 100 చూసుకొని వారి వారి లాభాలను చూసుకొని అమ్ముతూ ఉంటారు. కావున దయచేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇక ముందు కూడా యూరియా రైతులకు షార్టేజ్ కాకుండా, సరే మీరు ఏమైనా కండిషన్లు పెట్టేది ఉంటే పెట్టండి. ఆ పెట్టి కూడా మరి సకాలంలో రైతులకు అందించండి. కానీ ఈ రైతులను నానా రకాల ఇబ్బందులు పెడితే రైతుల ఉసురు పోసుకోవద్దని కోరుకుంటున్నా. దయచేసి తెలంగాణ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, తెలంగాణ ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచిన ప్రభుత్వం కనుక నానా రకాల దూషణ చేస్తున్నారు. ఒకప్పుడు ఇదే కొట్లాట ఉండే యూరియా బస్తాల కోసము, ఇప్పుడు మళ్ళీ అదే పరిస్థితి చూస్తున్నామని రైతులు వాపోతున్నారు. ఏది ఏమైనా బీఆర్ఎస్ ప్రభుత్వంలో చాలా లోపాలు ఉండి ఉండొచ్చు. మంచిని మంచిగానే చెప్పుకుందాం, చెడుని చెడుగానే చెప్పుకుందాం. అక్కడ కొంతమంది అంటున్నారు, కాంగ్రెస్ పార్టీని తిడుతున్నారు. ఇక కొంతమంది కాంగ్రెస్ పార్టీకి అనుకున్న వాళ్ళు ఏ ఇటు బీఆర్ఎస్ పార్టీ కనుక వీడు తిడతాడు అని అంటున్నారు. ఏ పార్టీ కాదండి, ఆడ వాస్తవానికి గత 10 సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వం పాలించినప్పుడు నేను ఏ ఒక్కనాడు యూరియా సంచి కోసం అంగలాడవలేదు. దయచేసి రైతులకు పత్తి వస్తువులు యూరియా అయితేనేమి, మందులు అయితేనేమి, ప్రభుత్వం ద్వారా కలిపి సబ్సిడీలు అయితేనేమి సకాలంలో అందజేయండి. అందరికీ అందేలా చూడండి. మరి పడిగాపులు కాస్తూ లైన్లు కడుతూ ఈ కలియుగంలో ఈ హైటెక్ టెక్నాలజీ మరి ఇంత ఫాస్ట్గా అన్నీ సాధించామని చెప్పుకుంటున్నారు, కానీ రైతులకు మాత్రం సేవ చేయడంలో విఫలమవుతున్నారు. దయచేసి తెలంగాణ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సకాలంలో యూరియా అందేలాగా, సరే మీరు ఏమైనా కండిషన్లు పెడితే ఆ కండిషన్ నోటిఫికేషన్ చేయండి, సకాలంలో అందేలాగా చూడండి. ఇంకోటి, ఆ యూరియా ఇస్తున్నారో లేదో తెలియదు, ఆడికెళ్ళి వస్తారు, ఆడ వచ్చి దూరం సూరమని వెళ్ళిపోతారు. దయచేసి యూరియా ఇస్తున్నారా లేదో ఒక నెంబర్ పెట్టండి, ఒక టోల్ ఫ్రీ నెంబర్ పెట్టండి. పెడితే అక్కడ వెల్జాల్ అదే పరిస్థితి, తలకొండపల్లి అదే పరిస్థితి. ఇంకొక మాట కూడా అంటున్నారు, తెల్ల తెల్ల బట్టలు ఉన్న వాళ్లకు ఆటోలలో పోతున్నాయి, ఈ సామాన్యులకేనా ఈ రూల్స్ అని. వాస్తవానికి ఈ రూల్స్ అన్ని సామాన్యులకే ఉంటాయి, అది తప్పదు. మరి కష్టపడి పార్టీలకు పనిచేసిన వాళ్ళు ఉంటారు, వారికి ఏ ప్రభుత్వం వచ్చినా వారి వారి బంధువులకు వారి వారికి ఇచ్చుకుంటారు, దాన్ని నేను తప్పు పట్టడం లేదు. కానీ రైతులకు కూడా అందేలా చూడండి, ఓ టోల్ ఫ్రీ నెంబర్ పెట్టండి, ఇస్తున్నామని చెప్తే వస్తారు, తీసుకెళ్తారు. దయచేసి రైతుల ఉసురు పోసుకోకండి. చాలామంది ఎంతమంది తిడుతున్నారు, అడ్డమైన బూతులు తిడుతున్నారు. పాపం అక్కడ పెద్ద మనుషులు ఎవరు లేరు, లీడర్లు ఎవరు, కానీ అబ్బాయిని తిడుతున్నారు అనవసరంగా. ఓం నమ శివాయ, జై జవాన్ జై కిసాన్. ఈ బాధ నుంచి విముక్తి చేస్తారని కోరుకుంటూ, నా వీడియో పైన ఏ వీడియో కామెంట్లు పెట్టరు, కనీసం ఈ వీడియో కన్నా కామెంట్లు పెట్టండి, మిమ్మల్ని ఎవరు ఏమన్నారు. దయచేసి నా వీడియోను 10 మందికి పంచే ప్రయత్నం చేయండి. ఈ యూరియా సమస్య మా జిల్లా మా మండలంలోనే ఉందా, జిల్లా వ్యాప్తంగా ఉందా, యూరియా విషయంలో మీరు పడ్డ కష్టాలు ఏంటో మరి కామెంట్ బాక్స్లో పెట్టండి. జై శ్రీరామ్, జై జవాన్, జై కిసాన్.